మామూలుగానే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ పేరుతో December 31 night కొందరు చేసే అతి పతాక స్థాయిలో ఉంటుంది. పిచ్చ కోపం అసహనం ఒకేసారి వస్తాయి, కానీ ఇంకేదో కొన్ని కొన్ని అలా చూసి చూడనట్టు ఉండాల్సి ఉంటుంది. 31st night అని న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ పేరుతో పక్కన వాళ్ళకి ఇబ్బంది కలిగించుకుంటూ కొందరు అతి ఒక రేంజ్లో చేస్తారు. అతికి మళ్ళీ మనం అధికారంలో ఉన్నాం, మనల్ని ఎవర్రా పీకేది అని చెప్పి అటువంటి బల్బు తోడైతే ఎలాగుంటారో. రాత్రి గుంటూరు, విజయవాడ చాలా చోట్ల తెలుగుదేశం అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ శ్రేణులు నడి రోడ్డు మీద చేసినటువంటి హంగామా, అడ్డు చెప్పినటువంటి వాహనదారుల మీద బెదిరింపులకు దిగడం, చివరికి పోలీసులున్నా కూడా ఏదో పాపం వాళ్ళ ప్రయత్నాలు వీళ్ళనే ఏమనలేక చిన్నగా పక్కగా తప్పించుకుంటూ వాహనాలను పంపించే ప్రయత్నాలు చేయడం, ఇవన్నీ కూడా జనాల్లో తీవ్రమైన అసహనాన్ని కలిగించాయి. అండ్ ఎంత కరడుగట్టిన తెలుగుదేశం పార్టీ అభిమానులైనా కాసింత సెన్స్ ఉన్నోళ్ళు, సంస్కారం ఉన్నోళ్ళు అయితే ఏ పార్టీ వాళ్ళు ఇలా చేసినా తప్పు అని అయితే చెప్పగలుగుతూ ఉన్నారు. నడి రోడ్ల మీద నానా హంగామా, అందులో ఇదొకటి భాగం, అందులో ఇదొకటి. జెండాలు పట్టుకొని జెర్సీ, ఆ జెండాలు పట్టుకొని ఆ జెండాలు పట్టుకొని నడి రోడ్డు మీద వెహికల్ పోనీయకుండా మధ్యలో రామారావు గారి విగ్రహం పట్టుకొని, సారీ విగ్రహం అంటే అదే ఫ్లెక్స్ పట్టుకొని వెహికల్లను రోడ్డు మీద నిలబెట్టేసి వాటిని అడ్డుకోవాల్సిన అవసరం ఏముంది? ఎంత అసహనం! ఈ పోలీసులు పాపం ఏదో జరుపుతూ ఉన్నారు చిన్నగా నడి రోడ్డు మీద. అసలు వాహనాలు పోనీయకుండా ఒకరిని దొబ్బితే ఇంకొకరు వచ్చేసి ఆ వెహికల్ మీద పడి వాటిని పోనీయకుండా ఎంత హంగామా చేశారంటే పోలీసులు ఏమో ఒకరిని పక్కకు తప్పడం, ఇంకో 10 మంది దానికి అడ్డం రావడం. ఎంత ఇట్లాంటివన్నీ ఇంకా సోషల్ మీడియాలో అయితే చాలా విజువల్స్ పెడుతూ ఉన్నారు. అధికారంలో ఉంటే మాత్రం నడి రోడ్డు మీద జనానికి ఏంది నెత్తినొప్పి, ఎందుకు వెహికల్స్కి అడ్డపడడం, ఎందుకు వాటిని పోనీయకుండా చేయడం? నీ ఎవరైనా సరే పార్టీలు ఏముంది ఇక్కడ, రోడ్డు మీద అందరూ పోతూ ఉంటారు కదా, ఎందుకు నెత్తినొప్పి కలిగించడం అండి? ఎందుకు నెత్తినొప్పి కలిగించడం? న్యూ ఇయర్ సెలబ్రేషన్ అంటే నీకు తీట ఉంటే నువ్వు ఒప్పుకోవాలి, వేరే వానికి రక్తం కారేటట్లు కొక్కితే కుదరదు కదా. ఏందో జనం ఏందో, ఆ కామన్ సెన్స్ ఏందో కానీ అండి.